హాయ్ అండి, Dr Chaithanya, physician and diabetologist. ఒక పేషెంట్ని చూసి వస్తున్నాను. Gastritis patient, severe chest pain ఉంది. It is exactly mimicking the heart attack. Chest pain, heart దగ్గర టైట్నెస్, పట్టేసినట్టు ఉండడం, చెమట, కొంచెం షివరింగ్, ఏమో అయిపోతుంది పడిపోతాను అనడం అన్నీ ఉన్నాయి. ఒక్క హిస్టరీ ఏమంటే అటెండర్స్ చెప్పడం, లాస్ట్ నైట్ పార్టీకి వెళ్ళాడు, ఆల్కహాల్ ఫుల్ తీసుకున్నాడు, ప్లస్ నాన్ వెజ్ ఇవి అవి తిన్నాడు. మేము ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు వెంటనే ఈసీజీ తీస్తాం, లేదా ట్రోపై అని ఒక టెస్ట్ ఉంది, ఆ టెస్ట్ చేస్తాం. ట్రోపై నెగిటివ్ వచ్చింది, ఈసీజీ నార్మల్ వచ్చింది. పాన్ ఇంజెక్షన్ ఇవ్వగానే ఒక హాఫ్ అన్ అవర్కి పేషెంట్ కంప్లీట్లీ నార్మల్ అయిపోయాడండి. సో నేనేం చెప్తున్నానంటే ఇది వైస్ వర్సా కూడా అవ్వచ్చు. గ్యాస్ట్రిటిస్ ఉన్న వ్యక్తి హార్ట్ ఎటాక్ సడన్గా వచ్చి ఇది గ్యాస్ట్రిటిస్ లాగుందిలే, నేను గ్యాస్ట్రిటిస్ టాబ్లెట్ తీసుకొని వెయిట్ చేస్తాం అని పొరపాటు చేయకండి. ఎందుకంటే రెండు ఒకేలాగా ప్రజెంట్. సో మీరు హాస్పిటల్కి వెళ్ళండి, టెస్ట్ చేయించుకోండి. మనకి తేపులు రావడము, కడుపు ఉబ్బరము ఇలాంటివి వచ్చినప్పుడు మనకి అర్థమవుతుంది అది గ్యాస్ట్రిటిస్ అని. కానీ సివియర్ Chest Pain వచ్చినప్పుడు అస్సలు ఇగ్నోర్ చేయకండి. See you.